పాత మూలగం మా అప్పులరాజు మాకు ఇక్కడ నుంచి మా ఊరు నుంచి మోదగమ్మ గుడికి మూడు కిలోమీటర్ల దూరం ఎలవలసి వస్తుంది మాకు ఈ డూలు కట్టుకొని మాకు ఇదే పరిస్థితి మాకు వేసిన రోడ్లన్నీ తవ్వేసి ఇలా రోడ్లు పోడి చేసేసారు మాకు ఈ రోడ్డుని వెంటనే అమలు చేయమని మేము కలెక్టర్ మేడం గారిని పవన్ కళ్యాణ్ గారిని మేము అందరిని ఆదర్శించి కోరుకుంటాను పెట్టాలి రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి అడ్జాపురం నుంచి పాత కొట్నపల్లి వరకు డోలి యాత్ర చేపించాలి రోడ్డు పనులు చేసినప్పుడు బిల్లులు చెల్లించి వెంటనే రోడ్డు పనులు మొదలు పెట్టాలి రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి అడ్జాపురం నుంచి పాత కొట్న బిల్ల వరకు రోడ్డు వెంటనే నిర్మాణం చేపట్టాలి అడ్జాపురం నుంచి పాత కొట్న వరకు రోడ్డు పనులు వెంటనే చేపట్టాలి అర్జాపురం నుంచి రోడ్డు పనులు వెంటనే చేపట్టాలి పట్టాలి నేను సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడిని ఈరోజు రెండు వేల పదమూడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇన్ఫాక్ట్ నిధుల నుండి నాబార్డు నుండి ఒక ఆరు కోట్ల ఎనభై లక్షల రూపాయలు నిధులు మంజూరు చేశారు శంకుస్థాపన చేశారు పని అయిపోయింది కలవాట్లు కట్టు కట్టారు ఎప్పుడో కొత్త కొత్త నెబ్బైల వరకు ఆ వేసినటువంటి గ్రావలు మెటల్ అన్నీ కూడా కొట్టుకుపోయి మొత్తం గాలి మొత్తం నీళ్లు గోయ్యలుగా మారిపోయి ఈ గ్రామానికి వన్ నాట్ ఎయిట్ కానీ వన్ నాట్ ఫోర్ కానీ ఇప్పుడు కూడా రాలేని పరిస్థితి ఉంది డిజిటల్ ఇండియాలో మనం ఉన్నాం ఈరోజు డోలు మాతలే ఈ రోడ్లకి దిక్కు అజ్జాపురానికి ఎన్బిఎన్ రోడ్డుకి ఇక్కడికి సుమారుగా పన్నెండు కిలోమీటర్లు కానీ రోడ్డుకి నిధులు మంజూరైన రోడ్డు పని చేశారు కాంట్రాక్టర్ ఏం చెప్తానంటే మాకు డబ్బులు బిల్లులు రాలేదు కాబట్టి మేము ఆపేమని చెప్తారు కానీ కనీసం ఒకటి సున్నా ఎనిమిది రాలేదు వన్ నాట్ ఎయిట్ రావట్లేదు కాబట్టి ఈరోజు ఏం చేశామంటే పాత కొట్నబల్లి నుండి మన మోదవం గుడి వరకు అర్ధనగ్నంతో డోలీని యాత్రను నిర్వహించాం ఎందుకంటే జిల్లా కలెక్టర్ గారు ఈ గ్రామానికి ఒక రోజు బస్సు ఏర్పాటు చేయండి బియ్యం తీసుకోవాలంటే సుమారు కిలోమీటర్లు వెళ్ళి తంబేయ్యాలి అలాగే ఉపాధామి పథకం వచ్చినప్పటికి ఆ సిగ్నల్ లేకపోవడం వల్ల కొండలు ఎక్కి తీసుకువెళ్ళే పరిస్థితి ఉంది ఇదే కాదు వన్ నాట్ ఎయిట్ రాదు ఒకటి సున్నా నాలుగు రాదు జ్వరం వచ్చినా జబ్బు వచ్చినా ఎక్కడికో తీసుకెళ్లే హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి ఈ డోలీ మాత్రం ద్వారా ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి లేకపోతే మాత్రం భారీ ఎత్తున బియ్యం రోడ్డు వద్ద మేము ఆందోళన నిర్వహిస్తామని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం రెండోది ఈ ఈ గ్రామానికి నేటికి కూడా దోమతారులు ఇవ్వలేదు అందరికీ దోమతాలు ఇచ్చారు అర్జాపురం పంచాయతీలో ఈ పాత కొట్నబెల్లి డోల్వనపుర ఇప్పుడు కూడా దోమతలు వెంటనే ఇవ్వాలని డోలీ యాత్రని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం కాబట్టి ఖచ్చితంగా లేకపోతే మాత్రం డోలీలతో జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి మేము భావిస్తున్నాం వెంటనే బిల్లులు విడుదల చేసి పవన్ కళ్యాణ్ బాబు వెంటనే రోడ్డు నిర్మాణం చేయాలా జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకుని రోడ్డు పనులు వెంట మొదలు పెట్టాలని చెప్పి మేము ఈ యాత్ర నిర్వహించడం జరుగుతుంది